హలో ఆల్, నమస్తే. నేను మీ శరత్ కామరాజు. ఈరోజు ఫిబ్రవరి ఎనిమిదో తారీఖు Yatra 2 మూవీ రిలీజ్ అయిందండి. యాత్ర సినిమా దర్శకుడు మహి వి రాఘవే Yatra 2 కూడా తీశారు. ఈ సినిమా వైఎస్ జగన్మోహన్ రెడ్డి బయోపిక్గా వచ్చింది. మహానుభావుడు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కొడుకు ఎలా రాజకీయ జీవితం గడిపారు, అంటే రాజకీయాల్లోకి ఎలా ఎంటర్ అయ్యారు, ఆయన మరణానంతరం అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం జగన్మోహన్ రెడ్డి ఎలా వచ్చారు ఏంటి అనేది మొత్తం చూపిస్తూ, నిజం చెప్పాలంటే ఓవరాల్గా మూవీ బాగుందండి. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు చాలా వరకు కాంట్రవర్సీ ఉంది ఈ మూవీకి. అంటే ఏంటి, ఖచ్చితంగా టీడీపీని తక్కువ చేసి చూపిస్తారా, అంటే టీడీపీ అంటే డిఫరెంట్ అపోజిషన్ పార్టీని తక్కువ చేసి చూపిస్తారా ఏంటి, ఏపీ రాజకీయాల మీద పూర్తి డెప్త్గా చూపిస్తారా, ఎవరిని చెడ్డ చేస్తారా, ఎవరిని మంచిగా చూపిస్తారా అనేది అన్ని పక్కన పెడితే ఏం జరిగింది రెండు వేల తొమ్మిది తర్వాత ఆ పరిణామాలు ఎలా ఉన్నాయి ఏంటి, కాంగ్రెస్ అధిష్టానం పైన అధిష్టానం అంటే ఆ కాంగ్రెస్ అని పేరు పెట్టకపోయినా కూడా వాళ్ళు చూపించింది సోనియా గాంధీ గారి దగ్గర నుంచి వాళ్ళు ఏంటి ఎలా పోస్ట్ చేశారు, యాత్ర ఎలా జరిగింది, యాత్ర ఎలా కొనసాగింది. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి చనిపోయిన తర్వాత ఎంతోమంది ఆ బాధను తట్టుకోలేక వాళ్ళు కూడా పోయారు. దాని ద్వారానే ఆయన యాత్ర చేశారు. ఇది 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 బయోపిక్ అనుకున్నప్పుడు యాజ్ it ఈస్గా ఏం జరిగిందో అదే చూపిస్తారు కదా, ఇది అందరికి తెలిసిందే. కానీ అది చూపించే విధానం ఎక్సలెంట్గా అనిపించింది. ముఖ్యంగా డైలాగ్స్ చాలా చాలా బాగా రాసుకున్నారండి. Mammotty గారు కొంతసేపు కనిపించినా కూడా ఆయన ఆయన పాత్రలో ర్యాంప్ ఆడిచ్చేశారు, ఎక్సలెంట్గా చేశారు. ఎందుకంటే యాత్ర ఆయన వల్ల హిట్ అయింది. ఈ సినిమా కూడా మంచి బూస్టప్ ఇచ్చారు. ఇంకా Jiiva గురించి చెప్పాలండి, andhra pradesh ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్ చేశారు Jiiva. బాబోయ్, కొన్ని కొన్ని షార్ట్స్లో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి చేశారనేంత ఫీలింగ్ కలిగింది, అంత పర్ఫెక్ట్గా యాక్ట్ అయ్యారు. అయితే ఆయన డబ్బింగ్ కొంత తేడా కొట్టింది. Whatever it is dialogues, ఆయన యాక్షన్ కానీ అదంతా కూడా జగన్ గారిని యాజ్ it is imitate చేసినట్టు చాలా బాగా చేశారు, సూపర్గా ఉంది. ఇంకా వై వైఎస్ విజయమ్మ గారి క్యారెక్టర్ కానీ, సోనియా సోనియా గాంధీ క్యారెక్టర్ వేసిన వాళ్ళు కానీ, భారతమ్మ క్యారెక్టర్ వేసిన వాళ్ళు కానీ, ఇలా ఎవరి క్యారెక్టర్ల వాళ్ళు చాలా చాలా బాగా చేశారు. ముఖ్యంగా చెప్పాలంటే కాంట్రవర్సీకి విరుద్ధంగా, అంటే వేరే పార్టీని పూర్తి కించపరిచేలా కాకుండా, ఇప్పుడు ఒక పార్టీని బాగా చూపించాలంటే ఇంకొక పార్టీ అంటే ఆటోమేటిక్గా అపోజిషన్ని అంతో ఇంతో తక్కువ చేయాలి. అలా కొన్ని కొన్ని సెటైరికల్ పొలిటికల్ ఆ డైలాగ్స్తో చాలా బాగా చేశారు. ముఖ్యంగా చెప్తున్నాను కదా, సినిమాకి ఖచ్చితంగా వెళ్ళండి అని నేను చెప్పడానికి ఏది కారణం అంటే మ్యూజిక్, బీజిఎం పిచ్చెక్కిచ్చారండి. సంతోష్ నారాయణ్ ఏమయ్యా మ్యూజిక్, ఎక్కడ ఎలివేషన్ వస్తుందో అక్కడ ఆ మ్యూజిక్ కానీ ఆ పాటలు కానీ, అంటే స్టోరీ తగ్గట్టు ఉంటాయి పాటలు. ఇప్పుడు ఈ సినిమాలో ముఖ్యంగా కామెడీ ఉండదండి, ఎందుకంటే బయోపిక్లో అందులో జరిగింది చూపిస్తున్నప్పుడు కామెడీని ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళకండి. ఏం జరిగిందో అదే చూపించారు, దాన్ని యాజ్ it is replica లాగా చూపించాలనుకున్నారు మహి వి రాఘవ, అందులో సక్సెస్ అయ్యారు. ఒకటే మైనస్ పాయింట్ ఏంటంటే చాలా స్లోగా నడుస్తున్నట్టు ఉంటుంది. ఇంకొకటి సెకండ్ హాఫ్ అంతా కొంత డాక్యుమెంటరీ స్టైల్లో ఉంటుంది. అంటే మనం ఓపికగా చూ చూడాలి, అంటే జరిగిందే చూపిస్తున్నారు కదా, ఆ డైలాగులు ఏంటి అనేది చూడాలి. అది తప్ప మిగతా పరంగా స్క్రీన్ ప్లే పరంగా కానీ అన్ని పరంగా సినిమా చాలా బాగుంది. ప్లీజ్ పొలిటికల్ ఆస్పెక్ట్స్తో సినిమాని చూడకండి, సినిమాని సినిమాలాగే చూడండి. మీరు వెళ్ళండి, మీకు నచ్చుతుంది. ఒక నాయకుడిని కించపరచాలి, ఇంకొక నాయకుడిని పైకి లేపాలి, సూపర్ చూపించాలని కాదు.
బయోపిక్ అన్నప్పుడు ఆటోమేటిక్గా కొంత పాజిటివిటీ చూపిస్తారు, అదే ఇందులో చూపించారు. బాగుంది, వెళ్ళండి. అదండి.